ఎవరు?
జనాలు బయట పోండి సార్, ఒక్కసారి అందరినీ బయటికి పోయండి సార్, బయటికి పోండి. శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సైడ్ లేదా? అదే అంటున్నారు, ఏమంత మీకు వాళ్ళంటే మేమంటే ఏమంత అని. అంటే మేము అవులయా ఇటా అంటారు. ఆమె తినటి ఇప్పుడు కాదు స్వామి, కాడి పట్టుకుని వచ్చాడు.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఎవ్వ కేక! ఆహా! అబ్బో! మోత మోగుతుంది. ఆ! ఆహా! ఆహా! ఎవ్వ కేక!
మా అత్తగారు ఒక కిలోమీటర్ వెళ్ళింది ఆనుకొని ఉంది. బేటాలు వచ్చంటారు చూసిన.
పశు ప్రేమికులు యాంకర్ సురేష్ గారు హాయ్ అండి.
ఓకే అంకల్, అయిపోయిందన్న, మీరు చేశారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి ప్రస్తుతానికి. కొద్దిగా దూరం ఉండండి, జనాలు బయట ఉండండి. అవకాశం మరి ఇంకా ఏ కట్ట కావాలన్నా మీకే అవకాశం. యాభై వేల కట్ట ఉంది, నలభై ఉంది, ముప్పై ఉంది, ఇరవై ఉంది. కాకుంటే అన్ని జతలకు అన్ని ప్రైజులు ఉన్నాయి, ఆలోచన లేదు. చివరి జత, ఈ జతతో ఈ యొక్క బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. లాస్ట్ ఈ రెండు దాళ్ళం కట్టాలా సరిపోతాయి.
జతపాటు
ఆ
వీళ్ళకి చెప్పు చూడు, ప్రేమ జంట అట్టపోతున్నారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఏమది? పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. సైడు సైడు జనాలు బయటికి పోవాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు కంబాయి నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కట్టుకు దోషారుగా రైట్ సైడ్ కి తక్కువ. ఆహా, పోరాటం చేయాలి మిత్రమా. అవకాశం చివరి జత, చివరి ఘట్టం. ఈ జతతో ఈ యొక్క చాగలమర్రి, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం దగ్గర శ్రీ అభయాంజనేయ స్వామి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలు పూర్తవుతాయి. విని వెంటనే తెలియజేస్తాం. పది పది జతలు పాల్గొన్నటువంటి ఎన్ని జత యజమానులు అందుబాటులోకి రావాలి, బహుమతులు స్వీకరించాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అబ్బో, ఆ ఆహా, సైడ్ దొరుకుండి. అలాగే ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. మంచి సౌండ్ సిస్టమ్ కూడా. ఖలీల్ సౌండ్ సిస్టమ్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. ఆహా, కెవ్వు కేక.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! ఆహా! ఎవ్వో కేక! పోరాటం చెయ్యాలా? అవకాశం ఉన్నది. ఆ! ఎవ్వో కేక! పోరాటం చెయ్యాలి మరి. ఆ లెఫ్ట్ సైడ్ గిత్తని ఈ గిత్తను కట్టారు సరిపోతుంది, ఇది బాగా సరిపోతుంది. వాళ్ళ అవునండి. ఆహా! వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు కంబై, నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం వారి జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి.
పోండి సాములారు, ఇంట్లో పోండి. కట్టేసాలి గిట్టేసాలి.
సైడు సైడు సైడ్.
ఆ! సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, దూరం వెళ్ళిపోవాలి. ఆహా, సైడు సైడు
ఇదే రౌండ్ తయారు
పూర్తిగా టచ్ కావాలి.
యాభై అరవత
సెల్ ఫోన్లు కూడా దొరుకుతాయా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండులో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సైడ్ జనాలు లేకుంటే బాగుంది. బ్యాక్ సైడ్ జనాలు లేకుంటే
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏది
బ్యాక్ సైడ్ జనాలు లేకుండా
నిమిషం పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
తేజనా
బాగొచ్చింది.
బాగా తీసాడు.
బ్యాక్ సైడ్ జనాలు లేకుండా ఉంటే
ఇది ఇది ఎంత యాభైకి
దీన్ని తీసి తీసేసుకోవచ్చు కదా
క్లైమేట్ బాగుంది.
ఇచ్చాను నా అరవత యాభై
కట్ చేసుకోవచ్చు.
జనాభా వద్దులే కదా.
ఊరికి ఇది చుట్టుకోవద్దు, తాడు తొడాలకు చుట్టారు చూడు పైన, అది తొక్కద్దు అంటే కింద దానికి కొరడాలకు చుట్టారు, అది దానికంటే బెటర్ కొరడాలు.
ఇది
ఆ ఆరో బహుమతిని సాధించాలంటే ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు.
నా డ్రైవర్ పేరు వెంకటేష్ అన్న, వెంకటేష్ గుర్రప్ప ఇద్దరు డ్రైవర్లు. ఇటువైపు భాస్కర్ అన్న, ఆయన డ్రైవర్.
ఆ ఆహా, ఆహా, ఆహా. అవకాశం ఉన్నది. ఆ ఎవ్వ కేక! అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు. ఆ ఎవ్వ కేక! ఆహా, ఆహా. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
యో మంచిలో
ఇప్పుడు కమిటీ అయిపో
అరే సైడ్ పోమని చెప్దాం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి.
ఈ వీడియో పెట్టమంటావు, వీడియో పెట్టమంటావు నీకు.
ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
Nine double four zero six double eight zero.
నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఆ సైడు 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 అట్టగా లోపల కేక మొదలైంది. ఇంకా ఆ ఎవ్వ కేక, దూరం దూరం ఉండాల, కొడాలు తగులుతాయి.
ఇంటికి పోదాం పానా,
ఎవ్వ కేక,
ఇంటికి పోదాం పానా, నువ్వు బాగా
ఆహా, ఏవో పెద్ద నీకే కైపు దిగేట్టుకెళ్ళేది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లలో, సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది.
ఓ
నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక్కడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగాలి. ఆ కేక, యో జనాలు నిలబడుకోండి.
క్యా రే సెట్టింగ్.
ఆ
చెప్పే సరే అయితే చెప్పు, లేదంటే సైడ్ ఉండదు. ఆ వచ్చే ఐదు వేల వ్యూస్ కూడా పోతాయి. డైలాగ్ చెప్తాడా ఉండే వ్యూస్ కూడా పోతాయి.
ఆ
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
కేకలయ్యాల మరి. ఆ ఆ కేక, ఆహా రెండు వందల నలభై రెండు అడుగుల ఒక్కంగుల కేక. ఇంకా వెళ్ళాలి.
సమయం
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఉన్నది. రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులం దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆ పన్నెండవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నాయి. ఓకే రైట్, ముప్పై సెకండ్ల సమయం ఉండగానే ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా ముప్పై సెకండ్లు సమయం ఉండగానే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.